అందరికీ నమస్కారం. ఈరోజు 28వ వర్ధంతి తెలుగుదేశం పార్టీ స్థాపించిన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిది వర్ధంతి సందర్భంగా అనంతపురంలో తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో కూడా మేము భారీ ఎత్తున తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ జరుపుకోవడం జరిగింది. దాదాపు 1982లో ఈ తెలుగుదేశం పార్టీని స్థాపించబడిన సందర్భంలో నందమూరి తారక రామారావు గారు దాదాపు 300 సినిమాలు చేసి విశ్వ వికట నట సార్వభౌమ అని బిరుదు తీసుకున్నదే కాకుండా ఆయన సినిమా ఇండస్ట్రీ చెన్నైలో ఉండేటప్పటికి మన ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పెట్టాలని హైదరాబాదులో స్థాపించిన ఘనత మన తెలుగుదేశం పార్టీ నందమూరి తారక రామారావు గారిదే అని తెలియజేసుకుంటున్నాం. అదే కాకుండా బడగ బలహీన వర్గాలకి కేవలం 2 రూపాయలకే భీము, కూడు గుడ్డ నీడ ఇయ్యాలని 5 లక్షలకి పైగా ఇండ్లు ఇయ్యడం, ఇదే కాకోకుండా మంచి మంచి సంక్షేమ పథకాలు అయితే ఏమి బడుగ బలహీన వర్గాలకి తాగునీరు కావచ్చు, సాగునీరు కావచ్చు, ఇలాంటి సంక్షేమ పథకాలు ఇచ్చిండేదే కాకోకుండా ఆయన ముఖ్యంగా మద్యపాన నిషేధం చేసి మహిళలకి ప్రాధాన్యత ఇచ్చిండేది, అలాగే మహిళలకి ఆస్తిలో సమాన హక్కు వాటాదారం ఇచ్చిండేది నందమూరి తారక రామారావు గారిది. ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏం చేశారు అని మేము అడుగుతున్నాం. బడుగ బలహీన వర్గాలకి బీసీలకి నేను ఎమ్మెల్యేలు పదవులు ఇచ్చినాను, బీసీలకి కార్పొరేషన్లు ఇచ్చినాను, బీసీలకి ఇది చేశాను అది చేశాను అని చెప్తున్నారే తప్ప మాటకు తప్ప ఏమీ చేసిండేదే లేదు. మద్యపాన నిషేధం చేస్తాను అని చెప్పి తనదే అయిన జే బ్రాండ్ తెచ్చిపెట్టాడు. ఎంతోమంది మహిళలు తాలిబొట్టులు తెంచిండే ఘనత తన ఖాతాలో వేసుకున్నట్టు సందర్భం ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి బీసీలకి ఏం న్యాయం చేశారు అని మేము అడుగుతున్నాం. 56 కుల సంఘాలకి కార్పొరేషన్ పెట్టి ఒక కులానికి కూడా వాళ్ళకి నిధులు ఇవ్వకుండా, విధులు ఇవ్వకుండా కేవలం చైర్మన్ని వాళ్ళకి కుర్చీలకే పరిమితం చేసి వాళ్ళని నిస్సహాయంగా చేసిందే ఘనత ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డిది. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ కుల సంఘాల వాళ్ళు వాళ్ళనే దుమ్మెత్తి మూస్తున్నారు. ఎందుకంటే కేవలం నేను నవరత్నాలు ఇచ్చాను మీకు చూసుకోండి అంటున్నారు. కానీ నవరత్నాలు కూడా ఎవరికి వచ్చినాయి? కొంతమందికే వచ్చినాయి. కానీ వాళ్ళ వాళ్ళ కుల సంఘాల వాళ్ళకి ఏమీ రాలేదు. ఎంతమందికి ఉద్యోగాలు అవకాశాలు కల్పించారు అని మేము ప్రశ్నిస్తున్నాం. మా 2019లో నేను కరెంటు బిల్లు తగ్గిస్తాను అని చెప్పి దాదాపు 13 సార్లు కరెంటు బిల్లు పెంచి నిరుపేదలని ఇంకా వీధికి ఈడ్సే అక్కట చేశాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఇదేనా వీళ్ళు పరిపాలన అని మేము ప్రశ్నిస్తున్నాం.